హాయ్ అండి, welcome to my channel K Bhavya Kitchen. ఈరోజు వీడియోలో మంచి స్నాక్స్ చేసి చూపిస్తాను పొటాటోస్తో. 5 పొటాటోస్ తీసుకొని మెత్తగా ఉడకబెట్టుకొని పొట్టు తీసేసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత 2 గరిటెలు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. మిరియాల పొడి 1 స్పూన్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత అందులో నుంచి కొంచెం పిండి తీసుకొని ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక నైఫ్తో ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా స్నాక్స్ చేయండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడతారు, చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఒకసారి. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోర్క్ స్పూన్ తీసుకోవాలి. తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఫోర్క్తో డిజైన్ వచ్చేలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా అన్నిటిని చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో చేసుకుంటే లోపల ఉడకకుండా పైన మాడిపోతుంది, అందుకని ఇలా చేయండి. 10 మినిట్స్లో ఈ స్నాక్స్ని చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.